హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, మన my recharge కంపెనీలో ఈ వ్యాలెట్ నుంచి recharge కి తీసుకెళ్ళిన తర్వాత అసలు recharge చేసుకోవడం ఎలాగ, mobile recharge చేసుకోవడం ఎలాగనే విషయం గురించి ఈ వీడియోలో మనం క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. దానికోసం ముందుగా మన my recharge యాప్ను ఓపెన్ చేసినట్లయితే కనుక దాని ఇంటర్ఫేస్ ఈ విధంగా వస్తుంది. వచ్చిన తర్వాత మెయిన్ పేజ్లో చూసినట్లయితే కనుక ఫస్ట్ నేను బ్యాలెన్స్ చెకింగ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. బ్యాలెన్స్ చెకింగ్ అంటే ఈ వ్యాలెట్లో ఉన్న బ్యాలెన్స్ recharge లోకి ఎలా తీసుకురావాలనే దాని గురించి నేను చెప్పబోతున్నాను ఈ వీడియోలో. దీనికంటే ముందుగా నేను మొబైల్లో నా అమౌంట్ ఎంత ఉందనేది కూడా మీకు క్లియర్గా క్లారిటీగా చూపించాలి ఫ్రెండ్స్. ఈ వ్యాలెట్ నుంచి recharge కి నేను అమౌంట్ పంపించుకోవాలి. recharge చెప్పాలంటే కనుక ఫస్ట్ మొబైల్ని ఓపెన్ చేస్తున్నాను. మొబైల్ ఓపెన్ చేసిన తర్వాత నా వ్యా నా అమౌంట్ ఎంత ఉందంటే పైన చూడండి ఒకసారి, వంద రూపాయలు ఉందన్నమాట. సో నాకు ఈ అమౌంట్ సరిపోదు కాబట్టి నేను ఇంకా అమౌంట్ యాడ్ చేసుకోవాలి కాబట్టి అమౌంట్ యాడ్ ఎలా చేయాలనేది ఇక్కడ నేను చూపిస్తాను. సో దానికోసం ఫస్ట్గా పైన ఉన్న మూడు గీతలు ఉన్నాయి కదా రెడ్ కలరు, దాని మీద ట్యాప్ చేసినట్లయితే బాగా డౌన్లో చూడండి, ఇక్కడ ట్రాన్స్ఫర్ క్రెడిట్ అని చెప్పి ఒక ఆప్షన్ ఉంది కదా, దాని మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ ట్రాన్సాక్షన్ PASSWORD అనేది ఉంది కదా, దాని మీద మనం ట్రాన్సాక్షన్ PASSWORD ఇచ్చుకుని ఓకే చేయాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇలాగ అయిపోయిన తర్వాత మన ఇంటర్పేజ్ ఈ విధంగా వస్తుంది. ఇంటర్పేజ్ వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, ప్లీజ్ సెలెక్ట్ ట్రాన్స్ఫర్ టు అని ఉంది కదా, ఇక్కడ రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి ఏంటంటే సెల్ఫ్ ఉంటుంది, రెండోది ఏంటంటే అదర్ రేట్ అదర్ రిటైలర్ అని చెప్పేసి ఉంటుందన్నమాట. ఈ రెండిట్లో మనం ఏదైనా వాడుకోవచ్చు. అంటే అదర్ రిటైలర్ అంటే ఎవరికైనా మనీ మన ఇక్కడి నుంచి ఇక్కడి నుంచే మనం ఎవరికైనా మనీ పంపొచ్చు అనమాట. సో మన అంటే ఫోన్పే టైప్ అనమాట, మన ఐడి నుంచి వేరే ఐడికి. సో మనకు కావాల్సింది ఇక్కడ ఏంటంటే recharge కాబట్టి సెల్ఫ్ అనేది నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఒకసారి మీకు క్లియర్గా చూడండి. సెల్ఫ్ పెట్టిన తర్వాత ఇక్కడ తర్వాత నెక్స్ట్ చూడండి, ట్రాన్స్ఫర్ అమౌంట్ అని ఉంది కదా, ఇక్కడ ఒక విషయం గమనించండి ఫ్రెండ్స్, ఇక్కడ రెండు వందల నలభై రూపాయల కన్నా ఎక్కువ అమౌంట్ ఉంటే మాత్రమే వెళ్తుంది, లేకపోతే వెళ్ళదు. సో నేను ఇక్కడ రెండు వందల యాభై రూపాయలు తీసుకున్నాను. తర్వాత నెక్స్ట్ చూడండి, రిమార్క్స్ అని ఉంది కదా, అక్కడ ఏంటంటే మనం చేసే పని ఏంటంటే ఇక్కడ ట్రాన్స్ఫర్ క్రెడిట్ అని ఉంది కాబట్టి మనం ఆ నేమ్ అయితే ఇచ్చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం ఏం చేయాలంటే ఇక్కడ ప్రీవ్యూకి వెళ్ళాలి. ప్రీవ్యూ తీసుకున్న తర్వాత మన దాని ఇంటర్ఫేస్ ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మనం మొత్తం టోటల్ డేటా ఉంటుంది. నా బ్యాలెన్స్ ఎంత ఉంది, ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్ ఎవరికి సెల్ఫ్ అంటే సెల్ఫ్ చేసుకుంటున్నాను కాబట్టి, తర్వాత అమౌంట్ ఎంత వేసాను, రెండు వందల యాభై రూపాయలు వేసాను కాబట్టి ఇదంతా కూడా చూపిస్తుంది అనమాట. నెక్స్ట్ ట్రాన్స్ ట్రాన్స్ఫర్ అని కొట్టండి. ట్రాన్స్ఫర్ అని కొట్టిన తర్వాత ఇక్కడ చూడండి, అమౌంట్ ట్రాన్స్ఫర్ సక్సెస్ఫుల్లీ అని చెప్పేసి వచ్చింది కదా, అంటే ఆటోమేటిక్గా నాకు అమౌంట్ అంతా కూడా రెండు వందల యాభై రూపాయలు కూడా అమౌంట్ వెళ్ళిపోయింది అనమాట. అది ఎలా చూపించాలంటే ఇక్కడ బ్యాక్ వస్తున్నాను. బ్యాక్ వచ్చిన తర్వాత మొబైల్కి వెళ్దాం. మళ్ళీ మొబైల్కి వెళ్ళిన తర్వాత అక్కడ మొబైల్ని ఓపెన్ చేస్తే చూడండి, ఇక్కడ నేను ఫస్ట్ చూపించినప్పుడు వంద రూపాయలు ఉంది, తర్వాత రెండు వందల యాభై రూపాయలు వేసుకున్నాను, టోటల్గా మూడు వందల యాభై రూపాయలు ఉంది. సో ఇక్కడ చూడండి, సెలెక్ట్ ఆపరేటర్ ఉంది కదా, ఫస్ట్ నేను ఆపరేటర్ పెట్టుకున్నాను. అంటే మన మొబైల్ నెంబర్ ఏంటి అనే దాని గురించి ఇక్కడ చెప్తున్నాను. నాది జియో కాబట్టి నేను జియో సెలెక్ట్ చేసుకున్నాను. తర్వాత నేను మొబైల్ నెంబర్ ఇచ్చుకుంటున్నాను. నా మొబైల్ నెంబరు నేను అక్కడ టైప్ చేస్తున్నాను అనమాట. ఇట్లా టైప్ చేసిన తర్వాత కింద ప్రీవ్యూ ఉంది చూసారా, ఆ ప్రీవ్యూకి ఆ ప్రీవ్యూ మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత దాని ఇంటర్ఫేస్ ఈ విధంగా వస్తుంది, అంటే టోటల్ డేటా వస్తుంది అనమాట మనకి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, recharge అమౌంట్ ఉంది కదా, ఆ recharge అమౌంట్లో ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక టెన్ రూపీస్ వేస్తున్నాను అనమాట. టెన్ రూపీస్ ట్రాన్స్ఫర్ అవుతుందో లేదో చూద్దాం. టెన్ రూపీస్ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ అనే బటన్ని ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత దాని ఇంటర్ఫేస్ ఈ విధంగా వస్తుంది. ఇక్కడ ఫైనల్గా ఏంటంటే ట్రాన్సాక్షన్ PASSWORD ఇవ్వాలి తప్పనిసరిగా. ఇచ్చిన తర్వాత మనం సబ్మిట్ కొట్టాలి. సబ్మిట్ కొట్టిన వెంటనే మనకి వితిన్ సెకండ్స్లోనే మనకి అమౌంట్ అనేది మనకి recharge అయిపోతుంది అనమాట. ఇక్కడ చూడండి, సక్సెస్ఫుల్ సక్సెస్ఫుల్ అని వచ్చింది. అలాగే పైన కూడా mobile recharge అయినట్టు నాకు మెసేజ్ కూడా వచ్చింది, దాన్ని కూడా ఓపెన్ చేస్తాను. Mobile recharge successful with transaction I D అని చెప్పేసి వచ్చింది చూసారా, క్లియర్గా వచ్చిందనమాట. ఇక్కడ మెసేజ్ కూడా చూడండి, అండ్ టెన్ రూపీస్ నేను recharge చేసినట్టు కూడా టోటల్గా నాకు ఇక్కడ చూపిస్తుంది చూసారు కదా. సో ఈ విధంగా మనం మొబైల్ రీఛార్జ్ని అయితే క్లియర్గా చేసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఏదైనా డౌట్స్ ఉంటే కనుక నాకు ఇక్కడ నెంబర్, కాంటాక్ట్ నెంబర్ ఉంది కాబట్టి నాకు ఫోన్ చేయొచ్చు. Thanks for watching. జై హింద్.